అందరికీ నమస్తే అండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే మైసూర్ పాకం అండి. చాలా గుల్లగా వస్తుంది. తింటుంటే ఇంకొక బైట్ తినాలనిపిస్తుంది, అంత టేస్ట్ ఉంటుంది. చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు మైసూర్ పాక్ చేస్తూ ఉంటే అసలు ఒక పీసు నోట్లో పెట్టుకోగానే ఆటోమేటిక్గా మళ్ళీ ఇంకొక పీస్ తినేస్తాము. మైసూర్ పాకం అనేపాటికి మనకి చాలా గట్టిగా వస్తుంది. అలా కాకుండా చాలా గుల్లగా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. మరి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామా? చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చు మైసూర్ పాకం అన్నది. మరి మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్. మరి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము.
కొంచెం నెయ్యి అలాగే నూనె స్టవ్ మీద పెట్టి హీట్ చేస్తూ ఉండాలండి, లో ఫ్లేమ్ మీద. ఈలోపు చక్కగా ఒక గిన్నెకి ఆయిల్ రాసుకుంటే బేవచ్చేస్తుందండి. కొంచెం నెయ్యి, ఆయిల్. ఇక్కడ నేను ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు పంచదార, ఒక పక్కన ఆయిల్ పెట్టి మనం మరగబెడుతున్నామండి. లో ఫ్లేమ్ మీద పెట్టి మరుగుతూ ఉండాలి ఆయిల్. ఈ లోపలగా అయితే పంచదార ఒకసారి తిప్పాలి, కరగనివ్వాలి పంచదారని. లేత తీగ పాకం రానివ్వాలండి, ఇంకొంచెం రావాలి పాకం. ఇలా అంటే తీగలా వస్తుంది చూడండి, ఇంకా పాకం వచ్చేసినట్టే. జల్లించి పెట్టుకున్న ఈ శనగపిండిని వేసి ఉండలు లేకుండా బాగా తిప్పాలండి. మంట మాత్రం లో ఫ్లేమ్ పెట్టేయాలి. ఇప్పుడు ఉండలు అస్సలు ఉండకూడదు మనకి. ఇప్పుడు ఈ కాగుతున్న నూనెని కొంచెం కొంచెం పోసుకుంటా బాగా కలపాలండి. బాగా ఉడకాలి పిండి అన్నది మనకి. తిప్పుతూ ఉండాలి. నూనె ఒక పక్కన కాగుతూనే ఉండాలి.
మనకి ఎప్పుడైతే ఈ కాగుతున్న ఆయిల్లో ఈ పాకం అన్నది, శనగపిండి అన్నది ఉడుకుతుందో టేస్ట్ అన్నది అప్పుడే బాగా వస్తుందండి. కొంచెం చెయ్యికి ఎక్కువ శ్రమ ఉండాలి, చెయ్యి ఎక్కువ. మనకి ఎప్పుడైతే ఈ శనగపిండి అన్నది ఇట్లా సపరేట్ అవుతుందో ఆయిల్లోంచి, అప్పుడే మనకి పాకం అంటే స్వీట్ రెడీ అయిపోయినట్టండి. అప్పుడు దాకా మీరు ఆయిల్ వేస్తూనే ఉండాలి. కొంచెం సేపు మగ్గబెట్టచ్చు. మనం ఈ ఆయిల్ అంతా వేసాం కాబట్టి ఈ ఆయిల్ అంతా కూడా బాగా పీల్చుకుంటే టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. చక్కగా ఇలా గిన్నెలోకి వేసేసుకుని ఒక 10 నిమిషాలు ఇంకా కదపకూడదండి. మైసూర్ పాకం అయితే రెడీ అయిపోయింది. కొంచెం వేడిగా ఉంది. కొంచెం బోల్తా పెట్టి కొంచెం గట్టిగానే ప్రెస్ చేయాలండి. వావ్, మైసూర్ పాకం రెడీ. మైసూర్ పాకం అయితే రెడీ అయిపోయిందండి కదా. జస్ట్ ఆ ఘాట్లని ఇట్లా అంటే సరిపోతుంది. అనుకోండి, చక్కగా వచ్చేస్తుంది మనకి. మైసూర్ పాకం చాలా గుల్లగా వచ్చిందండి. ఇంకా
మైసూర్ పాకం అయితే మాత్రం చాలా గుల్లగా వచ్చిందండి. ఇంకా మనం సరిగ్గా కానీ కట్ చేసినట్టయితే, అంటే షేప్స్ అన్నాయి యాంగిల్స్ సరిగ్గా కట్ చేస్తే ఇంకా బాగా వస్తుంది. నేను ఏదో పై పైన అనేసానని చూడండి, చక్కగా గుల్ల మైసూర్ పాకు నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది.
తింటుంటే నోట్లో వెన్నలా కరిగిపోతాం. ఆ పంటికి తగులుతున్నప్పుడు ఆ స్వీట్నెస్ అన్నది, నేను షుగరు
కప్పు మీద ఇంకొంచెం ఎక్కువ వేసానండి. ఎందుకంటే శనగపిండి ఒక కప్పు అయితే మళ్ళీ మనం ఆయిల్ గట్ట ఇవన్నీ వేస్తాం కాబట్టి మళ్ళీ సప్పదనం అన్నది వచ్చేస్తుంది. స్వీట్కి కొంచెం షుగర్ ఉంటేనే బాగుంటుంది. కరెక్ట్ సరిపోయిందండి. అదే మీరు కప్పుకి కప్పు పంచదార, కప్పు శనగపిండికి కప్పు పంచదార వేసారనుకోండి, కొంచెం సప్పదనం అన్నది వస్తుంది. కరెక్ట్ సరిపోయింది. ఆయిల్ కూడా కప్పు కన్నా కొంచెం తక్కువ తీసుకోండి. అసలు ఎంత గుల్లగా వచ్చిందంటే మధ్యాహ్నం అట్లు భోంచేసేసిన తర్వాత ఒక పీస్ వేసుకుంటే ఇంకా తింటానే ఉంటాము. అంత ఇష్టం ఈ గుల్ల మైసూర్ పాకం అంటే. నాకైతే మాత్రం ఎస్పెషల్లీ చాలా అంటే చాలా ఇష్టం. ఎందుకంటే క్రంచీ క్రంచీగా ఉంటుంది, అలాగే ఎట్ the time నోట్లో వేసుకుంటే గుల్లగా ఉంటుందండి ఈ మైసూర్ పాకం అన్నది. దీనికి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే మనం ఒక్క చిన్న పీస్ తీసుకుని నోట్లో పెట్టుకుంటే మళ్ళీ ఇంకొక పీస్ తింటాము, అంత ఎడిక్ట్ అయిపోతాము ఈ మైసూర్ పాకంకి. టేస్ట్ అయితే మాత్రం మాటల్లో చెప్పలేము. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది రెసిపీ అన్నది. ఈ సంక్రాంతి పండక్కి ఇలా స్వీట్ చేసుకుని పెట్టుకుంటే ఎవరైనా వచ్చినప్పుడు ఆల్రెడీ స్వీట్ ఉంటుంది, ఒక హాట్ ఐటెం పెడితే సరిపోతుంది. సూపర్ ఉందండి టేస్ట్ మాత్రం. నేను చెప్తున్నాను కదండి, ఒక్క బైట్ తింటే చాలు ఇంకా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది మైసూర్ పాకు. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా ఈ సంక్రాంతికి చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే రెసిపీ అండి ఈ గుల్ల మైసూర్ పాకం అన్నది. అసలు ఆ నోట్లో అది వాటర్ మింగుతూ ఉంటే ఆ టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. పాకం మాత్రం తీగ పాకం రావాలి, మరీ ఎక్కువ పాకం వచ్చేస్తుంది అనుకోండి మళ్ళీ మనకి రాదు, మైసూర్ పాకం అన్నది విడిపోతుంది, ఎక్కువ బ్రేక్ అయిపోతూ ఉంటుంది. జస్ట్ తీగ పాకం వచ్చిన తర్వాత వేసేయడమే. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. మరొక స్వీట్ రెసిపీతో మీ ముందుకు వస్తాను. మరి వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ అన్నది ఇచ్చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs. Bye.